Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కమ్మ కమ్మని పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? దొండకాయ పచ్చడి అండి. దొండకాయ పచ్చడి కనుక ఇలా చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ దొండకాయ పచ్చడిని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా కానీ సేమ్ రోట్లో నూరుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంతే టేస్ట్గా ఉంటుందండి. అంత టేస్టీ దొండకాయ పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. దొండకాయ కూర వండితే ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా తినట్లేదు అనుకుంటే ఇలా దొండకాయ పచ్చడి చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. దొండకాయ కూర కంటే కూడా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అంత రుచికరమైన పచ్చడి చేసుకోవాలంటే గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత పల్లీలు పచ్చిమిర్చి వేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. పల్లీలు పచ్చిమిర్చి అనేవి చూసి వేసుకోండి, మీరు దొండకాయ క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి అనేవి కొన్ని స్పైసీగా ఉంటాయి, కొన్ని స్పైసీనెస్ తక్కువగా ఉంటాయి. మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇలా ఆయిల్లో పల్లీలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటన్ని కూడా తీసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారుగా దొండకాయ ముక్కలని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోండి. దొండకాయ ముక్కలని మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు, మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, మీడియంగా కట్ చేసుకుంటే ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఇలా కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. మరి దొండకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం మిక్సీ జార్లో వేస్తే తొందరగా మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. అందుకోసమే ఇలా మీడియంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం మిక్సీ జార్లో రుబ్బేటప్పుడు దొండకాయ ముక్కలు అనేవి మంచిగా గ్రైండ్ అయిపోయి మనకు పచ్చడి అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా కట్ చేసుకోండి. ఆ దొండకాయ ముక్కలు అనేవి కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోండి. టమాటాలు అనేవి మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, చూసి వేసుకోండి. మనం హాఫ్ కేజీ దొండకాయ తీసుకుంటే ఒక త్రీ ఫోర్ టమాటాలు అయితే సరిపోతాయండి. ఇలా టమాటా కూడా వేసిన తర్వాత టమాటా ఈ మన దొండకాయ ముక్కలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. దొండకాయ ముక్కలు మనకు టమాటాలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతేనే మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వీటన్నిటిని కూడా గ్యాస్ అనేది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే దొండకాయ ముక్కలు అనేవి మనకు పైన మాత్రమే ఫ్రై అయిపోతే లోపల పచ్చిగా ఉంటాయండి. అందుకోసం గ్యాస్ అనేది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్ పెట్టి కానీ ఫ్రై చేసుకుంటే దొండకాయ ముక్కలు లోపల కూడా మంచిగా ఫ్రై అయిపోయి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇలా దొండకాయ ముక్కలు అలాగే టమాటాలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి అవన్నీ కూడా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. అవన్నీ కూడా చల్లారిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం సాల్ట్, కొన్ని ఎల్లిపాయలు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి. మనం కొంచెం కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మనం దొండకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. మనం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటేనే పచ్చడి అనేది మనం రోట్లో రుబ్బుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో మనం మిక్సీ జార్లో రుబ్బుకున్నా అంతే టేస్ట్గా ఉంటుంది. మనం పచ్చడి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి అస్సలు రుచిగా ఉండదు. అన్నంలో తినేటప్పుడు ఇడ్లీలోకి దోశలోకి పెట్టుకునే చట్నీ పెట్టుకొని తిన్నట్టు అనిపిస్తుందండి. అలా అనిపించకుండా మనకు రోటి పచ్చడిలాగా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలా కచ్చాపచ్చాగా రుబ్బుకుంటేనే మనకు రోటి పచ్చడిలాగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలో పెట్టుకొని తింటుంటే మధ్య మధ్యలో ఆ ముక్కలు మనకు దొండకాయ ముక్కలు టమాటా ముక్కలు తగులుతుంటేనే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఇలా కచ్చపచ్చగా రుబ్బుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి తాలింపు రెడీ చేసుకోవడానికి గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు అలాగే రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది బాగా హీట్ మీద ఉంటది కాబట్టి ఆయిల్ అనేది బాగా హీట్ మీద ఉంటది కాబట్టి ఆ హీట్ మీద మనం కరివేపాకు వేసామనుకోండి మీద చిల్లుతది. అందుకోసం గ్యాస్ ఆఫ్ చేసి కరివేపాకు వేసుకొని ఇలా అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇలా కరివేపాకు, పసుపు కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపు తీసుకొచ్చి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకోవాలండి. తాలింపు అంతా కూడా పచ్చడిలో వేసుకున్న తర్వాత మనం స్పూన్తో మంచిగా కలుపుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడిని మనం చపాతీలోకి, దోశలోకి ఏ కాంబినేషన్లో తిన్నా కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. దొండకాయ కూర కంటే కూడా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మనకి ఈ పచ్చడి అనేది రోట్లో రుబ్బుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంతే టేస్ట్గా ఉంటుందండి. దొండకాయ పచ్చడి ఎప్పుడైనా సరే అండి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా తాలింపు అంతా కూడా మనకు పచ్చడికి బాగా పట్టేటట్టు కలుపుకుంటే చూస్తున్నారు ఎంత బాగా రెడీ అయిపోయిందో ఈ పచ్చడి. ఈ పచ్చడి మనకు వారం రోజుల వరకు కూడా పాడవదండి. మంచిగా వారం రోజులు మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేయచ్చు. చాలా రుచిగా ఉంటుంది. కానీ మనం వారం రోజుల వరకు పచ్చడిని ఉంచలేం కదండి, వన్ డేలో అయిపోతుంది. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. మీకు కానుకుంటే ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పైన చిన్న చిన్నగా వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.